ప్రియమైన పిల్లలారా, విశ్వాసులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. మరి కొన్ని విషయాలు, సత్యాలు మీకు ఇవ్వాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తాను. దేవుడిచ్చిన అవకాశం బట్టి ప్రభు పక్షముగా మీ అందరికీ శుభములు కలుగును కాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యమునికి వెళ్దామండి. మీరు లైక్ చేయండి. లైక్ వల్ల 10 మందికి చేరుతుంది. ఒక సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి కూడా చేరుతుంది. దేవుడు అందరి కోసం ప్రేమించమన్నాడు. ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేక బిడ్డలకు రక్షణ కోసం. ప్రియమైన బిడ్డలారా, దేవుడు మనల్ని ఎంతో లోకములుగా వెలుగుగా ప్రేమించాడు. ఆ లోకం వెలుగు సంబంధములుగా ఉండాలని కొన్ని విషయాలు మరి ఈ సత్యాలు మీకు నేర్పించాలని ఆశతో ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం, వాక్యం వెళ్దామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. ఈ వాక్యముతో మాట్లాడుతుండగా నీ అనేక బిడ్డలకు రక్షణ దయచండి, అనేక బిడ్డలకు సాక్ష్యం వాడుకోండి, సహాయం దయచండి, ఆశ్రయించండి ప్రభా. నీ శక్తిని నెరవేర్చినట్లుగా సమస్త ప్రభా సాధ్యమంత వరకు సహాయం చేసి ఆశ్రయించి నడిపించి ప్రేమించండి ప్రభా. ఆత్మసారంగా నీలో ఉన్నట్లుగా నీలో గొప్ప కార్యం తెచ్చి సహాయం తెచ్చండి. బిడ్డలని, తల్లిదండ్రులని ఆత్మీయులుగా గొప్ప కార్యం మేలు చేయమని ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టుకుని నేర్చుకున్న పరమ తండ్రి, ఆమేన్. రైతులండి, అందరికి వందనాలు. మరి ఈరోజు అంశం, మన ప్రభువు ఎలాంటి వెలుగునిస్తాడు? ఎలాంటి వెలుగునిస్తాడంటే మన ప్రభువు క్రీస్తును నలగబడిన వాళ్ళకు వెలుగు సంబంధములుగా ఇస్తాడు. క్రీస్తు నమ్మలేని వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళు చీకటిలాగా ఉండిపోతారు. మరి ఈ వాక్యములో కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. 1 యోహాను మొదటి అధ్యాయములోను మరి ఆది యందు వాక్యమును, వాక్యమే దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. మరి దేవుడై ఉన్నాడు. దేనికి దేవుడై ఉన్నాడు? మన వెలుగు సంబంధములుగా ఉండాలని దేవుడు వెలుగై ఉన్నాడు. మరి ఇక్కడ వాక్యం 9కి వెళ్తే చూడండి, నిజమైన వెలుగు ఉండును, అది లోకములో వచ్చును, ప్రతి మనుషులకు వెలిగించును, ఆయన లోకములో ఉండెను. మరి లోకములో ఉన్నాను, లోకములో మనం ఉన్నాం. లోక జ్ఞానములో లేక ఉండి ఆది వాక్యముతో దేవుని యొక్క దగ్గర ఉండలేకపోతున్నాం. కానీ పాపరహిత జీవితానికి ఉండిపోతున్నాం. పాపం ఏం చేస్తుందండి? నీ జీవితాన్ని మరి మనశ్శాంతి లేకనే చేసేస్తుంది పాపం. ఆ పాపం వచ్చేది జీతము, అది నరకము. నరకము ఉండకూడదని, మరి మీరు పడకూడదని ప్రభు అంటున్నాడు. ఏమంటాడండి? మరి అతడు వెలుగై ఉన్నాడు, వెలుగై ఉండగా లేదు కానీ ఆ వెలుగులో సాక్ష్యం ఇచ్చుటకు అతను వచ్చెను. వెలుగు ఉండాలి కాక వెలుగులోను సాక్ష్యం ఇచ్చడానికి మీరు వచ్చారా రావాలి. నిజమైన వెలుగు అది లోకంలో వచ్చును, ప్రతి మనుషులు వెలిగించెను.
వెలుగు మనుషులకు వెలిగించాలి. వెలిగించడానికి వెలుగు సంబంధములుగా వెలుగు మనుషులుగా ఉండాలని, కోణంలో ఉండాలని ఉన్నది. ప్రియమిట్లరా, మరి ఎందుకనక వారందరూ అనక నా యందు విశ్వాసించిన వారికి దేవుడి పిల్లలు, నా యందు విశ్వాసించడానికి చేతని దేవుడి పిల్లలు అలాగే అధికారులు ఉండను. దేవుడి పిల్లలు ఏం చేస్తారు? దేవుడి పిల్లలకు అధికారమే ఆశ్రయిస్తారు. ప్రభు ఏం చేశాడు? నీకోసం నా కోసం త్యాగం చేసిన ఒక ఎలాంటి వెలుగును ఇచ్చాడు? కోణలను మన చేసే అపరాధుల వల్ల కోణములో నలిగిపోయి రోధిస్తే మరి ఉన్నాడు. ప్రియమిట్లరా, మనము కూడా మరి లోకముల విషయంలో ఎంతో ప్రేమించి ఉండాలి. మరి 3:16లోకి వెళ్తే చిన్న చిన్న మాట చూడండి. దేవుడు లోకములో ఎంతో ప్రేమించెను, ఆయన అద్వితీయ కుమారుడిగా పుట్టిన దాని యందు విశ్వాసించిన ప్రతివాడు నశింపక నిత్య జీవముతో పొందినట్లు ఆయన ఆగ్రహించను. లోక కుమారు రక్షణ కావాలంట. రక్షణ కావాలకి పొందిన కానీ లోకములో తీర్పు తీర్చడానికి దేవుడు ఆయన లోకానికి పంపలేదు. ఆయన విశ్వాసించిన వారికి తీర్పు తీర్చును. విశ్వాసించిన దేవుడి అత్యంత కుమారుడు నా యందు విశ్వాసం కనుక ఇంతవరకు మునిపి తీర్పు తీర్చను. ఇదే వాక్యం. తీర్పు తీర్చాడు. ఇంత ముందుకు లోకములో ఎంతో వెలుగా ఇచ్చాడు. నీ వెలుగులో ఉండాలి. నువ్వు చీకటిలో నలిగిపోయావు, చీకటి కోణంలో ఉండిపోయావు, చీకటిలను నశించిపోతావు. నీ ఆత్మలను ప్రశాంతి లేదు, నీ ఆత్మలో వెలుగు లేదు, నీ ఆత్మలో వేదన దుఃఖముతో నలిగిపోయావు. ఎందుకని? పాపరహిత జీవితాన్ని దాన్ని విడిచిపెట్టేసి వెలుగు సంబంధాలుగా ఎంతో ప్రేమించాడు. వెలుగు రీతిగా ఉండాలని ప్రభువు నువ్వు ఎలాంటి వెలుగు అవ్వాలని ఆయన వచ్చాడు. నిన్ను సాక్షాత్తుగా వెలుగు సంబంధాలుగా రీతిగా ఉండాలని ఈ లేఖనంలో రాయబడింది. ప్రియమిత్రులారా, మరి అదే విషయంలోను మరి యోహాను 8:12లోకి వెళ్తాం చూడండి. యోహాను 8:12. మరల యేసు, నేను ఈ లోకములకు వెలుగు, నన్ను వెంబడించిన చీకటిలో నడక జీవపు వెలుగునకి ఉండని వారితో చెప్పెను. అదిగో చూడండి, చీకటి అంటే చీకటి నడవక, చీకటి నడుతున్నారు, చీకటి కోణాలను జీవపట ఓట ఉంది, చీకటి అది వెలుగు సంబంధాలకు రండి, చేర్చుకోండి, వెలుగు ఉన్నాడు, లోకములో ఎంతో ప్రేమించాడు, మీరే సాక్షులు చెప్పుకుంటారు, రండి, నిన్ను ప్రేమిస్తా, వెలుగు సంబంధాలుగా చీకటిలొద్దు, పాపం రోతం జీవితాన్ని నలగొట్టేస్తుంది, అది చీకటి వద్దు, నాలుగు గోడలకి చీకటి కుమ్మరించేసి సాతాను కూడా అటాక్ చేస్తాడు, వద్దు అని ప్రభువు ఏం చెప్తున్నాడండి? నేను ఈ లోకములో వెలుగు వేస్తాను రా, నేను ఈ లోకములో నీకు సాక్షిగా నిలబడుతుందా, నేను ఈ లోకంలో వెలుగుగా నీకు సాక్షిగా నిజమే నేను లోకంలో ఎంతో ప్రేమించాను, అలా నిన్ను ప్రేమించాలని ప్రభు పక్షముగా ఈ వాక్యంలో రాయబడింది. ప్రియమిత్రులారా, సాక్ష్యం సత్యమే కాదని ఆయనతో అనగా, సాక్ష్యం సత్యం కాదని అనగా, యేసు నేను ఎక్కడి నుంచి వచ్చిందని నీకు తెలుసా?
నన్ను గూర్చి సాక్ష్యం చెప్తున్నావు, సాక్షి సత్యమే ఎక్కడి నుంచి వచ్చిందో, అది ఎక్కడికి వెళుతుందో మీ శరీరంలో తీర్పు తీర్చడానికి. సాక్ష్యం ఎక్కడి నుంచి వచ్చింది? మీ శరీరంలో తీర్పు తీర్చడానికి యేసు. ఆ తీర్పు సాక్ష్యం వెలిగించు. సాక్షాత్ ప్రభువు సాక్ష్యముగా వెలిగించే లోకములో ఎంతో ఇచ్చాడు. ఆ వెలుగు సంబంధాలుగా ఉండాలని ఈ లేఖనంలో రాయబడింది. ప్రియబిడ్డలారా, మన ప్రభు ఎలాంటిదని లోకములో ఎంతో ప్రేమించాడు. మానవులకి ప్రేమించడానికి చెయ్యి పట్టుకుని ఆయన నడిపించి ఆయన నశించిపోయిన ఆత్మ ఎక్కడెక్కడ ఉంటున్నాయండి ఈ లోకములను? ఎంతమందో మానవులు నశించిపోయిన ఆత్మలు, కుంగిపోయిన దుఃఖం, వేదన, కన్నీరు, దుఃఖం, ఎంతో నలిగిపోయారు. ఆ నలిగిపోయి ఉన్న మానవులు రక్షించడానికి రక్షకుడిగా వచ్చి ఆయన భారమంతా పోసి ఈ లోకములో ఎంతో ప్రేమించడానికి వచ్చాడు. వచ్చి సాక్షాత్తు సిలువలో ఏలాడుతున్న యేసుక్రీస్తే ఆయన మహనీయుడు నీకు ప్రేమించడానికి వచ్చాడు ఈ లోకానికి. ఈ లోకానికి వాక్యం, దేవుడు వాక్యం ద్వారా వినాలి. వాక్యమే దేవుని యొద్దనును, మన దేవుని యొద్ద ఉండి వెలుగే సంబంధములుగా ఉండాలని ఈ వాక్యంలో రాయబడింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సత్యం తెలుసుకొని ప్రభు పేరట మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్ర ప్రభా. నాయన, ప్రభువుకు వెలుగు సంబంధాలుగా వచ్చే తండ్రి, నిజమే ప్రభా, మా వెలుగు సంబంధాలకు నువ్వే సాక్షాత్ నువ్వే ఉన్నావని ఆశ్రయించుతావని ప్రభా, ఈ లోకములో ఎంతో అద్వితీయ కుమారుడుగా వెలిగించి మమ్మల్ని సాక్షి నిలబెట్టి సహాయించినందుకు స్తోత్రాలు ప్రభా. అనేక బిడ్డలకు వెలుగు లేక చీకటి కోణాలు తండ్రి నాయన, చీకటి వద్దు ప్రభా. ఆ చీకటిలో ప్రభా సాతాను అటాక్ చేస్తారు తండ్రి, దూరం పెట్టండి. నీ ఆత్మసారంగా నీ ఆత్మలో ఆయన నడిపించే భాగ్యాన్ని కృప చూపించి మేలు చేయమని ఆశీర్వదించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.